Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫేస్ రీడింగ్లో gaddam బట్టి మీ లక్షణాలు ఎలా ఉంటాయో, gaddam బట్టి మీ భవిష్యత్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ జ్యోతిష్యంలో ఫేస్ రీడింగ్లో గడ్డానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఎవరికైనా సరే gaddam ఎంత ఉబ్బి ఉంటే అంత మంచిదని ఫేస్ రీడింగ్లో చెప్పారు. gaddam ఎడం పక్క కన్నా కూడా కుడి పక్క పైకి లేచి ఉంటే గనక స్వశక్తితో ధనాన్ని సంపాదిస్తారు. అలా కాకుండా ఎడం పక్క పైకి లేచి ఉంటే తేలిగ్గా ధనాన్ని సంపాదిస్తారు. కాబట్టి ఒక వ్యక్తిని చూడగానే gaddam ఎలా ఉందో చూడాలి. గడ్డము ఎవరికైనా సరే ఎడం పక్క బాగా పైకి లేచినట్టుంటే చాలా సింపుల్గా ఈజీ మార్గాల్లో డబ్బు సంపాదిస్తారు. అలా కాకుండా కుడి పక్క బాగా పైకి లేచినట్లుగా gaddam ఉంటే మాత్రం బాగా కష్టపడి సొంత టాలెంట్తో స్వశక్తితో పైకి ఎదిగి ధనాన్ని సంపాదిస్తారని ఫేస్ రీడింగ్లో చెప్పారు. అలాగే ఎవరికైనా gaddam లడ్డులాగా గుండ్రంగా ఉంటే విపరీతమైన ధనయోగం కలుగుతుందని కూడా ముఖ జ్యోతిష్యంలో చెప్పారు. బాగా ధనయోగం ఉండాలంటే gaddam అనేది లడ్డులాగా గుండ్రంగా ఉండాలి. అలాగే gaddam లడ్డులాగా గుండ్రంగా ఉంటే విద్య, విజ్ఞానము ఇవి తక్కువగా ఉన్నప్పటికీ డబ్బులుంటాయి, బాగా భోజన ప్రియుల్లాగా ఉంటారు. అలాగే కొంతమందికి gaddam కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది, ఎగ్ షేప్ gaddam అంటారు. gaddam కోడిగుడ్డు ఆకారంలో ఉంటే కవిత్వము, నాట్యము ఇలాంటి రంగాల్లో ప్రావీణ్యత సంపాదిస్తారు. కళారంగంలో బ్రహ్మాండమైన పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. అలాగే కొంతమందికి gaddam చతురస్రం ఆకారంలో స్క్వేర్ లాగా ఉంటుంది. gaddam చతురస్రం ఆకారంలో ఉంటే నీతి నిజాయితీలు ఎక్కువ కలిగి ఉంటారు, ధైర్య సాహసాలు కలిగి ఉంటారు, వాళ్ళకి దాపరికం అనేది ఉండదు. యంత్ర సంబంధమైనటువంటి పనులు, మిషనరీ మెకానిజమ్స్లో లైఫ్లో బాగా సక్సెస్ అవుతారని ఫేస్ రీడింగ్లో చెప్పారు. అలాగే కొంతమందికి gaddam పర్పెండిక్యులర్గా ఉంటుంది, లంబాకారము అంటారు, ఇంగ్లీష్లో పర్పెండిక్యులర్ అంటారు. ఎవరికైనా సరే gaddam పర్పెండిక్యులర్గా ఉంటే వాళ్ళు నమ్మిన బంటులాగా ఉంటారు. ఒక వ్యక్తి కింద పనిచేస్తూ ఆ వ్యక్తి కోసం ఏదైనా చేసే నమ్మిన బంటులాగా ఉంటారని ఫేస్ రీడింగ్లో చెప్పారు. అలాగే కొంతమందికి gaddam వెనక్కి తగ్గిపోయినట్లుగా ఉంటుంది. అలా ఎవరికైతే gaddam వెనక్కి తగ్గిపోయినట్లుగా ఉంటుందో వాళ్ళు చంచల స్వభావులుగా ఉంటారు, ఫికిల్ మైండెడ్ పర్సన్స్ అనే పేరుతో ఫేస్ రీడింగ్లో చెప్పారు. అలాగే కొంతమందికి gaddam కొద్దిగా ముందుకొస్తుంది. gaddam కొద్దిగా ముందుకొచ్చినట్టుంటే వాళ్ళు పొదుపరులు అవుతారు, డబ్బులు తొందరగా ఖర్చు పెట్టరు, ఏ విషయంలో అయినా సరే జాగ్రత్తగా వ్యవహరించి లాభాన్ని పొందే లక్షణం కలిగి ఉంటారు. అయితే ఇంకొంతమందికి గడ్డము బాగా ముందుకు పొడుచుకొస్తుంది. బాగా ముందుకు పొడుచుకొస్తే వాళ్ళు పిసినారులు అవుతారు, దురాశాపరులు అవుతారు అని ఫేస్ రీడింగ్లో చెప్పారు. కాబట్టి gaddam కొద్దిగా ముందుకొస్తే పర్వాలేదు, పొదుపు లక్షణం ఉంటుంది. అలా కాకుండా gaddam బాగా ముందుకు పొడుచుకుంటూ వస్తే మాత్రం పిసినారులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే gaddam మీద గుండ్రటి గుంట ఉంటే మాత్రం సౌందర్యాపేక్ష ఎక్కువగా ఉంటుంది. gaddam మధ్యలో కానీ gaddam మీద ఎక్కడైనా సరే గుండ్రంగా గుంటలాగా ఉంటే, gaddam మీద గుంటలాగా పడితే వాళ్ళకి బ్యూటీ మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పొగిడితే లొంగిపోయే లక్షణం కలిగి ఉంటారు. పొగిడితే కొండ మీద కోతినైనా తీసుకొస్తారు. కాబట్టి ఎవరైతే ఫేస్ రీడింగ్ ప్రకారం gaddam మీద గుంటబడి ఉంటారో వాళ్ళని పొగడండి, మీకోసం ఏమైనా చేస్తారు. కళారంగంలో వాళ్ళు అద్భుతంగా రాణిస్తారని కూడా ఫేస్ రీడింగ్లో చెప్పడం జరిగింది. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే మీకు జీవితంలో ఎదురయ్యే శకునాలను బట్టి, మీకు స్వప్నంలో వచ్చే కలలను బట్టి, మీ శరీరం మీద ఉన్న పుట్టుమచ్చలను బట్టి మీ భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ ఫేస్ రీడింగ్ బట్టి భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటికీ ఏకైక ఛానల్ Machiraju Bhakti Channel. ఎన్నో ఆసక్తికరమైన విశేషాంశాలను తెలుసుకోవాలన్నా, రహస్యమైన విశేషాంశాలను తెలుసుకోవాలన్నా మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.